తాళ్ళరేవు మండలంలో ఆగస్టు ఒకటవ తారీఖు నుండి ఏడవ తేదీ వరకు తల్లి సంస్కృతి ప్రోత్సాహకానికి ప్రాధాన్యతనిద్దాం కార్యక్రమంలో భాగంగా ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు Tallarevu child development project officer V Madhavi ఆదేశాల మేరకు ఇంజనం సెక్టార్ పరిధిలో జార్జిపేట ఎమ్మెల్కే నగర్, తాళ్ళరేవు సెక్టార్ పరిధిలో మార్కెట్ వీధి, గాడిమొగ సెక్టార్ పరిధిలో గాడిమొగ మూడు, చొల్లంగి సెక్టార్ పరిధిలో చొల్లంగి ఒకటి అంగన్వాడీ కేంద్రాల వేదికగా తల్లిపాల వారోత్సవాల అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో జరిగిన కార్యక్రమంలో తల్లులకు తల్లిపాలివ్వటం వల్ల తల్లికి అనేక ప్రయోజనాలు కలుగుతాయని, ప్రసవానంతరం రక్తస్రావం తగ్గించడం, గర్భాశయం సాధారణ స్థితికి రావటానికి సహాయపడటం మరియు రొమ్ము మరియు అండాశయ క్యాన్సర్, టైప్ టూ డయాబెటీస్ మరియు అధిక రక్తపోటు వంటి వ్యాధులు రావన్నారు. తల్లికి బిడ్డకు మధ్య బంధాన్ని పెంచుతుందని, తల్లిపాలు బిడ్డకు దూరం కాకూడదనే ఉద్దేశంతో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ వంటి బహిరంగ ప్రదేశాలలో తల్లిపాల గదులను కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అనంతరం పురవీధుల్లో తల్లిపాల ప్రాముఖ్యతపై ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాళ్ళరేవు సెక్టార్ విస్తరణ అధికారి జె నిభావాణి, గాడిమొగ సెక్టార్ విస్తరణ అధికారి పి కనకరత్నం, ఇంజనం సెక్టార్ విస్తరణ అధికారి సిహెచ్ నాగలక్ష్మి, చొల్లంగి సెక్టార్ విస్తరణ అధికారి కెవి రమణకుమారి, అంగన్వాడీ కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది, స్థానిక పెద్దలు, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
బిడ్డకు గొప్ప వరం తల్లిపాల అమృతం, తల్లిపాల అమృతం. పోత పాలు వద్దు, తల్లిపాలు ముద్దు, పోత పాలు వద్దు. గట్టిగా నినాదించాలి. ఆరు నెలల వరకు బిడ్డకు కేవలం నగర్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలకు సంబంధించి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఏడాది స్లోగన్ వచ్చేసి డిపార్ట్మెంట్ తరఫున తల్లిపాల మద్దతునిచ్చే వ్యవస్థను ఏర్పాటు చేసి తల్లిపాల సంస్కృతికి ప్రోత్సాహానికి ప్రాధాన్యతనిద్దాం అనే స్లోగన్ తోటి మనం ఈ ఏడాది తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాలు ఆగస్టు ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు వివిధ కార్యక్రమాలతోటి మాకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సెక్టార్ స్థాయిలో మీకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి, అలాగే ఈ విషయాలన్నింటినీ కూడా ర్యాలీగా జనం అందరికీ కూడా తెలియజేసే అంశాలైతే ఈరోజు ఇవ్వడం జరిగింది మాకు డిపార్ట్మెంట్ నుంచి. అయితే తల్లిపాల గురించి ప్రతి ఏడాది జరుపుకోవాల్సిన ప్రాధాన్యత ఏంటంటే, తల్లులు మారుతూ ఉంటారండి. ప్రతి పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, గర్భవతులు కొత్త వాళ్ళు వస్తారు, అలాగే పాలిచ్చే తల్లులు కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. ఈ తల్లిపాల సంస్కృతిని ఏ ఆడపిల్ల కూడా మిస్ చేసుకోకూడదు, ఏ తల్లి కూడా, ఏ గర్భిణీ, ఏ బాలింత కూడా మిస్ చేసుకోకూడదు అనే ఉద్దేశంతో అసలు ఎందుకు తల్లిపాలు తల్లి బిడ్డకు అందించాలి, దానివల్ల తల్లికి కలిగే లాభాలేంటి, బిడ్డకు కలిగే లాభాలేంటి, సమాజానికి కలిగే లాభాలేంటి అనే విషయాల మీద మా డిపార్ట్మెంట్ తరఫున ఈ సమావేశాల్లో మీ తల్లులందరితోటి చర్చించడం జరుగుతుందమ్మా. అయితే మనకి తల్లిపాల వల్ల తల్లికి కలిగే లాభాలు, బిడ్డ కలిగే లాభాలు అన్నీ కూడా మనం ఇంతకు ముందే మీటింగ్లో ఇవన్నీ మీ అందరితోటి కూడా చెప్పడం జరిగింది. అయితే సమాజానికి కలిగే లాభాలు ఏంటంటే, తల్లి తన బిడ్డని పుట్టిన వెంటనే ఒక గంట మించకుండా మీ తల్లిపాలు వచ్చే ముర్రుపాలు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చి కేవలం ఆరు నెలల వరకు మీ పాలను మాత్రమే ఇస్తూ ఏ ఇతర పదార్థాలు కానీ పాలు కానీ పట్టించకుండా రెండేళ్ల వరకు అనుబంధ ఆహారంతో పాటు ఏడో నెల నుంచి రెండేళ్ల వరకు మీ పాలు కొనసాగించినట్లయితే కనుక ఆ బిడ్డ రేపు సమాజానికి ఉపయోగపడే రీతిలో తెలివిగా పోటీ ప్రపంచం చూస్తున్నారు కదా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఈ పిల్లల తెలివి అనేది రా రాబో రోజుల్లో పెరుగుతూ వస్తుంది. కాబట్టి మీరు మీ బిడ్డలకి ఆ తెలివితేటలు అనేవి రావాలంటే, మీ పిల్లలు ఏదైనా సాధించాలి అంటే దానికి పునాది ఏంటి అంటే మీరు కేవలం తల్లిపాలు ఇచ్చి మీ పిల్లలకి ఆరు నెలల వరకు వాళ్ళని సాగాలి. అలాగే గంటలు రెండేళ్ల వరకు తల్లిపాలు కొనసాగించాలి. ఇలా చేయడం వల్ల మీరు ఇచ్చే అనుబంధ ఆహారంతో పాటు మీరు తగు సూచనలు పాటించి వాళ్ళ ఎత్తు బరువులు పెరుగుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఆశించిన స్థాయిలో మీ పిల్లలు అనేది చేరుకోవడం జరుగుతుందమ్మా. అందరూ కూడా తెలివైన పిల్లల్ని సమాజానికి అందించాలంటే తల్లిపాల సంస్కృతిని మర్చిపోవద్దు. మీరు బహిరంగ ప్రదేశాల్లో కూడా తల్లిపాలు ఇచ్చే వెసులుబాటు మా డిపార్ట్మెంట్ తరపున ఇటీవల ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఏంటంటే తల్లిపాల గదులు అని ప్రతి బస్ స్టేషన్లో కానీ, మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆసుపత్రి ఆవరణలో కానీ, లోపల, తర్వాత రైల్వే స్టేషన్లో, ఇలాంటి ప్రదేశాల్లో కూడా తల్లి తల్లిపాలను ఇవ్వడానికి సిగ్గుపడకూడదు. ఆ సిగ్గుపడుతూ తల్లిపాలను ఇవ్వకుండా ఆ డబ్బా అనేది పట్టుకెళ్ళి ఆ డబ్బా పాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది బయటికి వెళ్ళినప్పుడు. ఇది కూడా ఈ టైంలో కూడా మీ తల్లి పిల్ల మిస్ కాకూడదు మీ బిడ్డ తల్లిపాలు అనే ఉద్దేశంతో మిమ్మల్ని పాలిచ్చే తల్లులకి అంత గుర్తింపునిచ్చి అంత గౌరవాన్ని ఇచ్చి తల్లిపాల గదులను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ పరిస్థితుల్లోనూ కూడా ఏ సమయంలోనూ మీ పిల్లలకి డబ్బా పాలనేవి అలవాటు చేయకండి. కేవలం మీ తల్లిపాలతోటే పిల్లల్ని ఎదిగేలాగా చూసుకోవాలి. ఖర్చు లేదు. ఆ తల్లి మీ రక్తం పాలుగా మారుతుంది కాబట్టి మీ బిడ్డకి అనువైన పాలు ఏ మోతాదులో ఎంత పోషకాలు అనేవి రావాలో మీ రక్తం పాలుగా మారిన దాంతో అది సెట్ అవుతుంది. కాబట్టి అభ్యర్థిస్తూ ఉన్నామండి. ధన్యవాదాలు.
రాణి గారు.